చంద్రకళ గుడికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న స్వామీజీ చంద్రకళను చూసి ఇలా అంటూ ఉంటారు. ఇక శుభగడియలు మొదలయ్యాయమ్మా, నువ్వు ప్రారంభించు, నీ దీక్షను నువ్వు ఆపవద్దు, నువ్వు ఆ శివయ్యకు కోనేటిలో నీళ్లు తీసుకుని వచ్చి అభిషేకం చెయ్యు అని చెప్పి అక్కడ ఉన్న స్వామీజీ అంటారు. దాంతో చంద్రకళ అయితే అలాగే స్వామీజీ, మీరు అన్నట్లుగానే చేస్తాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఏంటమ్మా మామూలుగా అభిషేకం కాదు, నువ్వు వంద బిందులతో అభిషేకం చెయ్యాలి, ఒకటి రెండు కాదు వంద బిందులతో చెయ్యాలి అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే అలాగే స్వామీజీ ఖచ్చితంగా చేస్తాను, ఆ శివయ్య నా కోరికను నెరవేర్చుతారంటే ఎందుకు చెయ్యను, ఖచ్చితంగా చేస్తాను, ఆ దేవుడి కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో ఆ స్వామీజీ అయితే గుర్తుపెట్టుకో అమ్మా, వంద బిందులతో చెయ్యాలి, లేదంటే ఎలాంటి ఆటంకమైనా జరగవచ్చు అని చెప్పి స్వామీజీ అంటారు. దాంతో చంద్రకళ అయితే నేను ఖచ్చితంగా వంద బిందులతో ఆ శివయ్యకి అభిషేకం చేస్తాను అని చెప్పి వెళ్ళి కోనేరు దగ్గర నీరు తీసుకుని వచ్చి ఆ శివయ్యకు అభిషేకం చేస్తుంది. అలా చంద్రకళ అయితే ఆ శివయ్యకు కోనేటి నీళ్ళు తీసుకుని వచ్చి అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న విరాట్ డాక్టర్కి కాల్ చేసి, డాక్టర్ గారు రేపు మీకు శాలిని అపాయింట్మెంట్ ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే డాక్టర్ అయితే నాకు కొంచెం మీరు హెల్ప్ చేస్తారా అంటూ మాట్లాడుతాడు. దాంతో డాక్టర్ని కలిసి వేరే డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ డాక్టర్ అయితే వేరే డాక్టర్ దగ్గరకు విరాట్ని తీసుకుని వెళ్ళి, ఇదిగోండి ఇతని పేరు విరాట్, ఇతను నాకు కొంచెం తెలిసిన వాళ్ళు, మీరు ఇతను కొంచెం ఫేవర్ చేయాలి, ఇతను చెప్పింది ఒక్కసారి మీరు వినండి అని చెప్పి అంటుంది. దాంతో డాక్టర్ అయితే ఏంటి చెప్పండి అని చెప్పి అడుగుతారు. దాంతో విరాట్ అయితే రేపు శాలిని అనే అమ్మాయి మీ దగ్గరకు వస్తుంది, ఆ అమ్మాయి మీతో ఏం మాట్లాడుతుందో అదంతా కూడా నాకు కావాలి, అలాగే ఇదిగోండి ఆ అమ్మాయిని మీరు కొన్ని ప్రశ్నలు వెయ్యాలి అని చెప్పి ఒక పేపర్ ఇస్తాడు. ఆ దాంతో డాక్టర్ అయితే ఆ అమ్మాయిని మేము ఏం ప్రశ్నలు వెయ్యాలి అని చెప్పి అడుగుతారు. ఆ పేపర్లో అన్నీ ఉన్నాయి, మీరు ఆ ప్రశ్నలు వెయ్యండి, ఇంకా ఒక్క ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మీరు ఆవిడతో మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవ్వాలి, ఆ రికార్డు కావాలి నాకు అని చెప్పి విరాట్ అంటాడు. దాంతో డాక్టర్ అయితే సరే అని చెప్పి విరాట్తో డీల్ ఒప్పుకుంటాడు. ఇక శాలిని అయితే డాక్టర్ దగ్గరకు వచ్చి తనైతే డాక్టర్ని కన్సల్ట్ చేస్తుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే శాలినిని చూసి, ఏంటి శాలిని, ఈ రోజుతో నీ పని అయిపోయింది, నీ నోటితో నువ్వే మా నాన్నను కొట్టావు అని చెబుతావు, చూస్తూ ఉండు, ఖచ్చితంగా చెబుతావు, నేను ఆ రికార్డ్ తీసుకుని వెళ్ళి ఇంట్లో ఎలాగైనా సరే చూపించి నా భార్య ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తానని చెప్పి విరాట్ అనుకుంటూ ఉంటాడు.